Hi friends, welcome to my channel Chittivlogs. Friends, ఈరోజు మా అక్క వాళ్ళ ఊర్లో జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. మాఘమాసం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో జాతర జరుగుతుంది. చూద్దాం రండి ఫ్రెండ్స్. లో ట్రాక్టర్లన్నీ ఊరేగింపుతారు ఫ్రెండ్స్. జాతరలోకి ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్.
గ్రామం ముస్తాబాద్, మండల్ ముస్తాబాద్, జిల్లా రాజన్న సిరిసిల్ల. ముస్తాబాద్ గ్రామంలో పూర్వం మా తాతలు ముత్తాతల అప్పుడు జరిగిన జాతర ఇప్పుడు మళ్ళా 3-4 సంవత్సరాల నుండి వెంకటేశ్వర 5 సంవత్సరాల నుండి ఇక్కడ వెంకటేశ్వర గుడి నిర్ణయించుకున్నాం.
5 సంవత్సరాలు అవుతుంది. చెప్పని.
మళ్ళా పూర్వంలో ఎట్లా జరిగిందో ఇప్పుడు కూడా గట్నే జరుపుతున్నాం. 5 సంవత్సరాల నుండి ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు చుట్టూ తిరిగి ఎంతో మంది వందల మంది వచ్చుకుంటా
టైము మోడల్ ఉండే. ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చిందని అందరూ దాతల సహకారంతో ఇది 5వ సంవత్సరం దిగ్విజయంగా చేసుకుంటున్నామని మనం 2019లో డిసెంబర్ వరకు ఇదే మోడల్ ఉండే. ఇప్పటి వరకు 5 ఇయర్స్ తోటి దిగ్విజయంగా మంచి బాగా డెవలప్ చేసుకుంటున్నామని.
రాజన్న సిరిసిల్ల ముస్తాబాద్ మండలం. ముస్తాబాద్ మండలంలో పూర్వము మా తాత తండ్రుల అప్పటి నుండి ఇక్కడ రెండు పెద్ద గుండ్లు ఉండగా జరిగినాయి. ఇక్కడ స్వయముగా ఆ గుండ్ల కింద వెంకటేశ్వర స్వామి వెలిసిండు. అయితే మా తాత ముత్తాతల నుంచి అప్పుడు వాళ్ళు స్వయంగా ఏంటంటే గుడి లేదు ఏది లేదు కాబట్టి వాళ్ళు మొక్కుకున్నారు, వచ్చుకుంటా మొక్కుకుంటా పోతుర్రు. అయితే ఇప్పుడు మేము 5 ఇయర్స్ బ్యాక్ నుంచి 5 సంవత్సరాల నుండి అందరం ఇక్కడ గుడి నిర్మాణం చేయాలని ఈ ఏరియా పబ్లిక్ అంతా మేము రైతులము అందరం కలిసి గుడి కట్టాలనుకున్నాము. అప్పటి నుంచి దాతలను అడుగుతున్నాము. మేము కూడా మా చేయూతగా పైసలు జమ చేసుకుంటా తాపకు ఒక జాతర అప్పుడల్లా మనిషికి 2000, 3000, ఒకరు 10,000 ఇలా వేసుకుంటా గుడిని డెవలప్ చేస్తున్నాము. ఆ భగవంతుడు వీళ్ళందరికీ కూడా కోరిన కోరికలు తీరుస్తుండు కాబట్టి దాతలు కూడా ముందుకు వస్తుండ్రు.
టెంపుల్ పైన ఫ్రెండ్స్, టెంపుల్లోకి వెళ్దాం రండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ దేవుడి గురించి అయ్యగారు మనకు చెప్తారు, వినండి. చెప్పండి అన్నయ్య.
గోవిందా గోవింద.
గోవింద.
భక్తులందరికీ కూడా మనవి. మా ముస్తాబాద్ గ్రామంలో చాలా పురాతనమైనటువంటి స్వయం వ్యక్త అనగా స్వామివారి యొక్క ఆ శిలకి స్వామివారి యొక్క ఆ యొక్క నామములు అనగా తిరునామము, అదేవిధంగా స్వయం వ్యక్తంగా ఆ వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఆవిర్భవించడం జరిగినది. ఆ కారణం చేత మా ముస్తాబాద్ గ్రామంలో మా యొక్క వెనకటి నుండి అందరూ కూడా మాఘమావాస్య అనగా మాఘ అమావాస్య యొక్క జాతరా మహోత్సవములు అనగా పుష్యబహుళ అమావాస్య రోజున అంగరంగ వైభవముగా మా ముస్తాబాద్ గ్రామములో శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత స్వయం వ్యక్తమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క జాతర మహోత్సవములు అనగా మాఘమావాస్య జాతర మహోత్సవములు అంగరంగ వైభవంగా మా ముస్తాబాద్ గ్రామంలో నిర్వహించడం జరుగుతున్నది ప్రతి సంవత్సరం కూడా. అయితే ఈ స్వామివారికి ఏంటి విశేషం అంటే, ఈ స్వామివారు ఇక్కడ పాడి పంటలు చక్కగా ఉండాలని రైతులందరూ కూడా వారు ఈ చుట్టూ కూడా అంతా కూడా పరిసర ప్రాంతం అంతా కూడా రైతులు నివసించేటువంటి ప్రాంతము. ఈ ప్రాంతంలో చక్కగా పాడి పంటలు పిల్లా పాపలతో అఖండ ఐశ్వర్యములు కలగాలని వారు ప్రతి సంవత్సరం కూడా రైతులందరికీ కూడా ఎంతో గొప్పగా ఇక్కడ ఈ క్షేత్రమునందు ఆ రైతులకు చక్కగా పంటలు పండాలంటే వారు కనుక ఇక్కడ పూజలు చేసుకొని ప్రతి సంవత్సరం దేవుడికి నివేదన కనుక చేసినట్లయితే వారికి సమస్త కామ్యములన్నీ నెరవేరుతాయని ఇక్కడ దగ్గర రైతులు వారి పంటలో ఏదైనా పంట నష్టం కలిగినా ఏదైనా ఆపత్తులు కలిగినా ఇక్కడ వెంకటేశ్వర స్వామికి వారికి కనుక మొక్కుకున్నట్లయితే వారి కోరికలన్నీ కూడా తీరినాయని స్థల పురాణం ఇక్కడ ఉన్నది. ఆ కారణం చేత ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా రైతులందరూ కలిసి గ్రామ ప్రజలందరూ కలిసి ప్రతి సంవత్సరం కూడా మా ముస్తాబాద్ గ్రామంలో ఈ స్వయం వ్యక్తమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయాన్ని ఇక్కడ ఇప్పుడే నిర్మించడం జరుగుతున్నది. ఇంకా ఆలయము నిర్మాణ దశలో ఉన్నది. ఆలయం పూర్తయినట్లయితే ఇంకా దీని యొక్క ప్రచారం జనాలందరికీ కూడా చాలా గొప్పగా జరుగుతున్నది. అయితే ముఖ్యంగా ఈ స్వయం వ్యక్తమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారు కొంగు బంగారం కాబట్టి భక్తులందరూ కూడా సమస్త పాడి పంటలతో పిల్లా పాపలతో కనుక చక్కటి జీవితాన్ని గడపాలంటే ఈ స్వయం వ్యక్తమైనటువంటి ఈ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మనస్ఫూర్తిగా ఆ నారాయణమూర్తికి మాటి మాటికి నమస్కరించినను సరే, ఆ నారాయణమూర్తికి పదే పదే ధ్యానించినను సరే సమస్త కోరికలన్నీ తీరుతాయని మా ముస్తాబాద్ గ్రామ ప్రజల యొక్క ప్రగాఢ విశ్వాసం. కావున భక్తులందరికీ కూడా స్వయం వ్యక్తమైనటువంటి లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కృప కలిగి అందరూ కూడా పిల్లా పాపలతో పాడి పంటలతో చక్కటి జీవితాన్ని కలగాలని కోరుకుంటూ సర్వేషాం సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. లోపల కింద ఉంటుంది, కిందికి లోపలికి వెళ్ళి జూమ్ చేస్తుంది.
గుట్ట కింద దేవుడు వెలిసిండంట ఫ్రెండ్స్. కప్పు ఇవ్వమా? కొట్టి ఐస్ క్రీమ్.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ రోజు అన్నదానానికి మేమున్నామంటూ ముందుకొచ్చి సహకరించిన దాతలు అరుట్ల రామరెడ్డి నర్సవ్వ మరియు వారి కుమారులు కోడళ్ళు అరుట్ల రాజిరెడ్డి మమత, అరుట్ల సురేందర్ రెడ్డి భాగ్య వారికి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళ ఆ శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
జాతరలో బొమ్మలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఈరోజు మాఘమావాస్య జాతర సందర్భంగా గుడి ముందు ఆలయ అభివృద్ధికి మేమున్నామంటూ ముందుకు వచ్చిన దాతలకు ధన్యవాదములు. ఆలయ కమిటీ సభ్యులు అడగడంతో గుడి ముందు హైమాస్ లైట్లు వేయించిన తన సొంత డబ్బులతో వేయించిన దాత ఎల్ల బాలరెడ్డి గారికి ధన్యవాదములు.
స్వీట్స్ ఫ్రెండ్స్, స్వీట్ షాప్లో, బొమ్మల షాప్లో పానీపూరి. ప్రతి సంవత్సరం వస్తారా అమ్మ మీరు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది రాబట్టి? ఇది 3 సంవత్సరాలు అవుతుంది. బొమ్మలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చిన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న బొమ్మలతో ఆడుకునేది కదా. చైర్స్, కప్పులు చాలా బాగున్నాయి. ఈ బొమ్మలు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. కీ చైన్స్ ఎంతమ్మా ఇవి? కీ చైన్లు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. 40 రూపీస్కి ఒకటంట. ఈ కీ చైన్ చాలా బాగున్నది. శివలింగం, డమరుకం కీ చైన్ ఫ్రెండ్స్, చాలా బాగున్నది. శివుడు
మోతి నర్సయ్య 50 రూపాయలు.
మనీ దాచుకునేది ఈ బ్యాంక్ చాలా బాగుంది. చిన్న గదలు ప్రింట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. టెడ్డీ బియర్స్ ఫ్రెండ్స్, ఇవి ఎవరికైనా ఇష్టమే, నాకైతే చాలా ఇష్టం. Heart teddy bears.
Bagireddy Narender Reddy 100 రూపాయలు.
టెంపుల్ పురాతనమైన దేవుడేనంట, కానీ గత 5 సంవత్సరాల నుండి జాతర జరుగుతుందంట ఇక్కడ.
100 రూపాయలు ముస్తాబాద్. కుంభాల మారుతి 110 రూపాయలు.
ఇక్కడ పొలాలు చాలా ఉంటాయి ఫ్రెండ్స్, అన్ని పొలాలే ఇక్కడ.
కల్పూరి శ్రీనివాస్.
పొలాలలో ఏ నష్టం వచ్చినా ఈ దేవుడికి మొక్కుకుంటే బాగా జరుగుతుందని వీళ్ళ నమ్మకం.
మట్ట లక్ష్మారెడ్డి 100 రూపాయలు.
జాతర చూడాలంటే తప్పకుండా రండి ఫ్రెండ్స్ ఇక్కడికి ముస్తాబాద్. వెంకటేశ్వర స్వామి ఏది మొక్కుకున్నా జరుగుతుందని వీళ్ళ నమ్మకం. గుడి పెద్ద మనుషులు కూడా మనకి మాట్లాడడం జరిగింది.
రాజు 51 రూపాయలు.
అది చూడండి, చాలా నమ్మకంగా భక్తిగా చాలా బాగా చెప్తున్నారు. కింద అన్నదానాలు చేస్తున్నారు ఫ్రెండ్స్.
ప్రభాకర్ రావు
అన్నదానం వంటలు కూడా ప్రిపేర్ చేస్తున్నారు మనం చూడక్కడ.
హనుమంతరావు 500 రూపాయలు. ఉచ్చిడి నాగేందర్ రెడ్డి అల్మా గుడి కొత్త.
ఆంజనేయ స్వామి వెలిచిండు ఇక్కడ. ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా కడతారంట ఫ్రెండ్స్. టెంపుల్ ఫ్రెండ్స్, టెంపుల్ పక్క ఖాళీ ప్లేస్ లోనే కథ చెప్తున్నారు ఇక్కడ. దేవుడి స్టోరీ కావచ్చు, కథ కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. భక్తులందరూ ఇక్కడ కథ చూసిన తర్వాత అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు.
నిన్ను ఎందుకని పిలిపించిన చెప్పన్నా అని మీ తల్లి గర్భంలో లోపల వేసి రావాలి నేను. కన్న తల్లి గర్భం లోపల నిన్ను వేసినట్టయిన బిడ్డ గర్భవతి బలమైన గారి ముడుతుంది మీ తల్లి పార్వతీదేవికి. మీ తల్లి గర్భాన్ని పోవాలి బిడ్డ.
బిడ్డ ఏమి కావాలంటివే? నీ ఎడమకున్నది ఎండుతోలే, కుడుకున్నది పండు బట్ట పడుతోలే.
ఇచ్చినారు నీకు
అట్లయితే సై, లేకపోతే లేదు. అబ్బా ఇప్పుడు ఇయ్యాల ఇస్తావు తల్లి గర్భానికి ఏనాక నిన్ను లోకాల శంకర ఏదన్నా కోరికలు కావాలంటే వచ్చి నీ దగ్గరికి వచ్చి మొక్కుతున్నారు, కోరికలు తీరుతున్నారు. ఇలా రేపరేపటికల్లా నీ లెక్క నాకు మొక్కదా?
మొక్కాల బిడ్డ ఇస్తే కదా ఇంకేమైనా కావాల కోరిక బిడ్డ.
నేను అడిగాను అడిగాను రామ రామ, నీ దగ్గర ఉన్నాయి రామ రామ, నీ ఎడమకు ఉన్నది రామ రామ.
దేవుడు రథం ఫ్రెండ్స్, ఎద్దుల బండిది.
ట్రాక్టర్లన్నీ ఊర్లో తిరిగి వస్తున్నాయి ఫ్రెండ్స్. జాతర రోజు ట్రాక్టర్లన్నీ ఇలా ముస్తాబు చేసుకొని ఊర్లో తిరిగి వస్తాయి. గుడి చుట్టూ ఇట్లా ప్రదక్షిణాలు చేస్తాయి ఫ్రెండ్స్.
కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఏళ్ళ బాలరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. అన్నగారు అడగగానే మన గుడి దగ్గర
రాజేశ్వరి
రాణి.
రాణి రాణి నామ్న్యాః లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ పూజాఖ్యం కర్మ కరిష్యే. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేష్. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కోరుకుంటున్నాము.
దివ్యరక్షాంధారయామి. నమస్కరోమి. పుష్పాంజలిం సమర్పయామి.
ఆంధ్ర సురేంద్ర గారు
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వేషాం సకుటుంబానాం లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ప్రసాదం సర్వేషాం మంగళానం.
మనోహర్ గారు పూర్ణకావిక సమర్పించారు. వారికి ఆ భగవంతుడు ఆశీస్సులు కోరుకుంటున్నాము.
ఫ్రెండ్స్, ఇక్కడ టెంపుల్ దగ్గర అమ్మ చిన్న గురుగులల్లా నూనె అమ్ముతున్నది. ఎందుకో మనం అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఈ నూనె ఎందుకు అమ్ముతున్నావు చెప్పవా?
దేవుని గురించి.
ఎందుకది?
దేవునికి వస్తారట.
దేవునికి పెద్ద దీపంలో పోస్తారా? అంటే మొక్కుకుంటేనే పోస్తారా? ఇష్టమా? మొక్కుకుంటే పోస్తారా, ఇష్టమా?
మొత్తం మొత్తం.
ఎవరైనా పోయొచ్చా? ఇట్లా దేవుడికి దీపంలో ఈ గురువులతోనే నూనె పోయాలన్నట ఫ్రెండ్. ఎంతమ్మా ఈ కుండకి? 20 రూపాయలకు ఒక కుండనా? అమ్మ కూడా నూనె అమ్ముతుంది ఫ్రెండ్స్. ఇట్లా చిన్న కుండలల్లో నూనె తీసుకుపోయి దేవుడికి పెద్ద దీపంలో పోస్తారు.
అన్నదానం ఫ్రెండ్స్. గుడికి వచ్చిన భక్తులందరూ ఇక్కడ అన్నదానం దగ్గర అన్నం తింటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ దేవుడి దగ్గర మొక్కుకొని వాళ్ళ వాళ్ళ కోరిక నెరవేరితే అన్నదానం పెడతామని మొక్కుకుంటారంట. ప్రతి సంవత్సరం ఒక ఫ్యామిలీ అన్నదానం చేస్తుందంట ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చిన భక్తులందరూ కడుపు నిండా తినేసి వెళ్ళిపోతారు. బాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ అన్నదానం చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఏడారా
నిన్న వచ్చినామన్నా నైట్ లైట్. అక్కడ జెంట్స్కి పెడుతున్నారు ఫ్రెండ్స్ రైస్. లైట్లు. ఈ గుట్ట కింద నామాల లాగా వెలిసిండట ఫ్రెండ్స్ వెంకటేశ్వర స్వామి. నిజంగా పాములానే ఉన్నది ఫ్రెండ్స్. భయం అవుతుంది. ఎంత అంకుల్ ఇది? 120. 120 అంట ఫ్రెండ్స్. ఇది సేమ్ పాములానే ఉన్నది. చీకట్లో చూస్తే భయం వేస్తుంది. చాలా బాగుంది. టెడ్డీ బియర్లు అయితే ఇంకా బాగున్నాయి. టెడ్డీ బియర్స్ అయితే చాలా బాగున్నాయి. మేక్ ఇండియా చాలా బాగున్నాయి టెడ్డీ బియర్స్ అయితే. హాట్లో కూడా కలర్ఫుల్గా ఉన్నాయి. ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాం friends. Ice cream friends, ice cream తింటున్నాం మేము. ఒకటి మా చెరిపండు.
అచ్చం రాక్షసులాగా ఉన్నా.
ఎంత? 30 కదా?
కొమ్ములు కొనుక్కున్నాం ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి? రాక్షసులాగా ఉన్నాం. చేపలు అంట ఫ్రెండ్స్, చేపలు. లైట్లు వస్తున్నాయి ఇందులో.
దేవుల కాడ సుధ పెట్టుకోవచ్చు మంచిగా.
ఇదా?
ఆ.
ఏడికి
నాకు బొమ్మ కొనిస్తావా లేదా?
ఓలకు బండే కొనుక్కో నువ్వు.
ఈరోజు స్వయంభూ వెంకటేశ్వర స్వామి ముస్తాబాద్ గ్రామంలో అంగరంగ వైభవంగా మాఘమాస జాతర మహోత్సవం నిర్వహించబడుతుంది. ఇట్టి మాఘమాస జాతర మహోత్సవానికి ముస్తాబాద్ గ్రామ ప్రజలు మరియు మండల ప్రజలందరూ విచ్చేసి విజయవంతం చేయడం జరిగింది. ఈ స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఆలయము మా తాతలు మా తండ్రులు ఇక్కడ వెనుకట పూజ చేసేవారట. ఎడ్లు ఉంటే తీసుకొచ్చి అవి కడిగి వీటిని ఇక్కడికి తీసుకొచ్చి పూజ చేసి దేవుని నైవేద్యం పెట్టి అప్పుడు ఇక్కడ నైవేద్యం అందరూ ప్రసాదం లెక్క తీసుకొని దేవునికి మొక్కేవాళ్ళట. అప్పుడు పంటలు కానీ పశువులు కానీ ఆవులు గేదెలని బాగా ఎంతో సంతోషంగా వాళ్ళు పండగ చేసుకునేవారు. అది మాకు కొద్ది రోజుల క్రితము వీళ్ళందరూ చెప్పారు, మన దేవుడు పురాతనమైన దేవుడు, మీరు ఎవరు గుర్తిస్తలేరు అని చెప్పడంతో మేము ఇక్కడున్న రైతులతో అందరితోని బాపు మేము మీ వెంబడి ఉంటాము, మేము చేస్తామని చెప్పి చెప్పగానే వారందరూ సహకరించారు. వారి సహకారంతో ఈ గుడి నిర్మాణం చేపట్టడం జరిగింది. దీనికి ముస్తాబాద్ గ్రామ ప్రజలందరూ మరియు నాయకులు ప్రతి ఒక్కరూ ఎంతో వాళ్ళకు తోచిన విధంగా సాయం చేస్తూ ఇప్పుడు ఈ స్లాబ్ వేయడం జరిగింది. ఆ భగవంతుని ఆశీస్సులతోని ఈ గుడిని పూర్తి చేద్దామని చెప్పేసి అందరూ సహకారం తీసుకొని చేద్దామని ఆలోచనతో చేస్తున్నాము. ఇది ప్రతి సంవత్సరం సంవత్సరము 4 సంవత్సరం నుంచి నిర్వహించబడుతుంది. ప్రతి సంవత్సరము రోజు రోజుకింత భక్తులు ఎక్కువై ఆ భగవంతుని కోరిన కోరికలు తీరుస్తుండు కాబట్టి ఎంతో సంతోషం కొద్దీ వారందరూ చాలా కానుకలు కానీ ఆ భగవంతునికి ఏదో విధంగా సాయం చేస్తున్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరము ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు ఎవరో ఒకరు వారే మేము ఇక్కడికి ఎంతమంది వచ్చినా వారికి అన్నదాన కార్యక్రమం మేమే చేస్తామని చెప్పి ముందుకు రావడం జరుగుతుంది. నిజంగా ఆ భగవంతుడు ఇస్తేనే వారు ముందుకొచ్చి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే కొంతమంది మేము సలాకా ఇప్పిస్తాం, సిమెంట్ ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఆ భగవంతుడు వారికి ఏ రూపకంగానో పోయి చెప్పడం జరుగుతూనే వారు ఆ రూపకంగా వారు వచ్చి సాయం చేసడం జరుగుతుంది. నిజంగా నిజంగా ఇక్కడ దేవుడు ఉన్నాడని చెప్పి మేము కూడా నమ్ముతున్నాం. ఎందుకంటే అప్పుడు చిన్నప్పుడు వాళ్ళు చేసిన పనులు మాకు చెప్పడంతో మేము గుర్తించి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడుతున్నాము. దీనికి సహకరిస్తున్న ప్రజలందరికీ, రైతులకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రజలందరికీ ఆ స్వయంభూ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళ ఉండి పాడి పంట పిల్ల జల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ స్వయంభూ వెంకటేశ్వర గుడి వెనకట ఎన్నో సంవత్సరాల క్రితం ఉండునట. కొందరు నాకు తెలిసిన మటుకైతే శివరాత్రికి పెద్దలు వచ్చి ఇక్కడ పూజ చేస్తారు. ఇప్పుడు మేము ఒక 4 సంవత్సరాల నుంచి ఇక్కడ గుడి 2019 నుంచి మేము ఇక్కడ జాతర జరపబడుతుంది.
2019 నుంచి
అదేవిధంగా ఇక్కడ రైతులు కానీ, మా ప్రజలు కానీ, నాయకులు కానీ ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. దీన్నిగా సంవత్సరానికి ఒకసారి ఇంట్లో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కినట్టుగా పని జరుగుతుంది. ఇంకా కూడా పని ఉన్నది,
కంప్లీట్ చేయగలుగుతాం.
కంప్లీట్ చేయగలుగుతామని మేము ఆ దేవుని ఆశీస్సులతోటి ఉండాలని కోరుకుంటున్నాం.
జాతర కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్, అంతా ఖాళీ అయిపోయింది. ఒకే ఒక షాప్ ఉంది, టెడ్డీ బియర్ల షాప్. టెంపుల్ గురించి ఈ గ్రామ పెద్దలు మాట్లాడిన విషయాలన్నీ విన్నారు కదా ఫ్రెండ్స్. ఈ జాతర కనుక చూడాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ తప్పకుండా రండి ముస్తాబాద్కి.
దొంతాబోని శ్రీకాంత్ గౌడు 1101 రూపాయలు సమర్పిస్తున్నారు.
ఈ టెంపుల్ చాలా బాగుంది, దేవుడు కూడా చాలా గొప్పవాడని చాలా బాగా చెప్తున్నారు.
Service centre.
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.